శివుడు మిమ్మల్ని జీవితంలో నడిపిస్తున్నాడని తెలిపే 5 సంకేతాలు. హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన, ప్రియమైన మరియు భయపడే దేవుల్లో శివుడు ఒకరు. బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వర్ల పవిత్ర త్రిమూర్తులలో నాశకుడు అని పిలువబడే శివుడు పరివర్తన మరియు పునరుద్ధరణను సూచిస్తాడు. శివుడిని ప్రార్థించడం వల్ల భక్తులు శక్తివంతమవుతారని మరియు అతని బోధనలు అనుసరించడం వల్ల వారు మెరుగైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుందని పండితులు చెబుతున్నారు. అతని ధ్యాన మరియు ప్రశాంతమైన ప్రవర్తన చాలామందికి ఒక ఉదాహరణ మరియు అతను ప్రజలు అంతర్గత బలము మరియు సమతుల్యతను కనుగొనడంలో సహాయము చేస్తాడు. కాబట్టి మీరు కూడా శివభక్తుడైతే మరియు అతని ఉనికి గురించి మీకు భరోసా ఇచ్చే సంకేతాల కోసం చూస్తున్నట్లయితే మీరు అతనితో మరింత సమకాలీకరించబడడానికి పెద్దలు మరియు నిపుణులు చెప్పిన కొన్ని సంకేతాలను ఇక్కడ ఈ వీడియోలో వివరించబోతున్నాం. అందులో మొదటి సంకేతము, మీరు శివుడి సంకేతాలను తరచుగా చూస్తారు. ఇటీవల మీరు శివుని చిహ్నాలను మరియు ఆయనను సూచించే చిన్న చిన్న వస్తువులను ఎక్కువగా చూస్తుంటే శివుడిని మీకు మునుపటి కంటే దగ్గరగా ఉన్నాడని లేదా శివుడు మీపై దృష్టి పెట్టాడని ఇది సంకేతం కావచ్చు. మీరు త్రిశూలము లేదా ఓం గుర్తు లేదా అతని విగ్రహాలు వంటి వాటిని చూస్తుంటే లేదా మీరు అతని భజనలను క్రమం తప్పకుండా వింటుంటే ఇవి శివుడి ఉనికికి కొన్ని సంకేతాలుగా తెలిసినవి. మీ జీవితంలో వాటి ఉనికి మీ దైనందిన జీవితంలో శివుని ప్రభావాన్ని గుర్తు చేస్తుంది. ఇక రెండవది, మీరు ఎల్లప్పుడూ శివుని చేత రక్షింపబడినట్లు భావిస్తారు. మీరు శివుని యొక్క గొప్ప భక్తుడిగా ఉండి మీ భక్తి మరియు ఏకాగ్రత మెరుగుపడినప్పటి నుండి మీరు తక్కువ ఇబ్బందుల్లో ఉన్నారని లేదా మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడల్లా మీ వెనుక ఒక రక్షణాత్మక మార్గదర్శక శక్తి ఉందని మీకు అనిపిస్తే ఇది ఆయన ఉనికికి మరో సంకేతం కావచ్చు. సవాలుతో కూడిన క్షణాలలో రక్షణాత్మక శక్తిగా భావించడము శివుడు మీకు మద్దతు ఇస్తున్నాడనే సంకేతం. ఇది ఒక రకమైన భరోసా. కష్ట సమయంలో మీరు ఒంటరిగా లేరనే ఒక భావన. ఇక మూడవ సంకేతం, మీరు మరింత ప్రశాంతంగా మరియు శాంతంగా ఉంటారు. శివుని లక్షణాలలో ఒకటి, ఆయనకు చాలా ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండడానికి ఆయన ప్రతిరూపం. కాబట్టి మీ ఏకాగ్రతలో మార్పును మీరు గమనించినట్లయితే మరియు మీలో కొత్తగా ప్రశాంతత ఉన్నట్లు మీకు అనిపిస్తే అది శివుని ప్రభావం మీపై ఉందని సూచిస్తుంది. మీ భక్తి మరియు ఆనందమే మిమ్మల్ని మెరుగైన మరియు ప్రశాంతమైన వ్యక్తిగా మారుస్తుంది. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే, మీకు శివుని కలలు మీరు పడుకున్నప్పుడు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, లేదా వారంలో 1, 2, 3 సార్లు వస్తుంటాయి. కలలు మరియు దర్శనాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కలలు ఒక వ్యక్తిని తయారు చేయగలవు లేదా విచ్ఛిన్నం చేయగలవు. మరియు ఇటీవల మీరు మీ కలలో శివుణ్ణి తరచుగా చూస్తుంటే లేదా మీరు అతని దర్శనాలను కలిగి ఉంటే అతను మీరు అనుకున్న దానికంటే మీకు దగ్గరగా ఉన్నదని అనడానికి ఇది సంకేతం కావచ్చు. శివభక్తులు తరచుగా తమ స్వప్నములలో లేదా దర్శనాలలో ఆయన చూసిన కథలను పంచుకుంటారు. ఈ అనుభవాలు మరియు ఈ స్వప్నాలు మీరు భక్తి మరియు జీవితం రెండింటికి సరైన మార్గంలో ఉన్నారని చెప్పే దైవిక శక్తుల మార్గం లాంటివి. ఇక ఐదవ సంకేతం ఏమిటంటే, భౌతిక కోరికలు ఇక మిమ్మల్ని వెనక్కి లాగవు. మీరు శివుడిని ప్రార్థించినప్పుడు మరియు మీరు ఆయనను హృదయపూర్వకంగా పూజించినప్పుడు మీరు ఆయన లక్షణాలను మరియు మంచి లక్షణాలను అభివృద్ధి చేసుకోవడం ప్రారంభిస్తారని చెబుతారు. మీరు ఆయనతో ఏకమయ్యే మార్గంలో ఉన్నట్లుగా ఉంటుంది. మరియు శివుడి లక్షణాలలో ఒకటి ప్రాపంచిక కోరికలు మరియు అవసరాల నుండి ఆయన నిర్లిప్తత. శివుని బోధనలలో భౌతిక కోరికల నుండి నిర్లిప్తత ఉంటుంది. కాబట్టి మీరు సహజంగానే భౌతిక ఆస్తులపై అధిక దృష్టిని వదులుకుంటే మీరు ఆయనకు మరియు మీ భక్తికి చాలా దగ్గరగా ఉన్నారని ఇది సంకేతం కావచ్చు. ఇక చివరిది ఆరవది, మీరు ఆయన నామాన్ని మరియు మంత్రాన్ని పునరావృతం చేస్తున్నట్లు మీకు అనిపిస్తూ ఉంటుంది. శివుడు లేదా మహాదేవ్ అనే పేరు మీకు అపారమైన శాంతిని కలిగిస్తే మరియు మీరు ఆయనను స్మరించినప్పుడు మీకు ప్రశాంతత అనిపిస్తే అది మీరు ఆయనకు దగ్గరగా ఉన్నారని సూచిస్తుంది. మీరు మీ రోజంతా శివుని నామాన్ని లేదా మంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే అది మీకు ఆయనతో నిజాయితీగా గల సంబంధం ఉందని చూపిస్తుంది. ఈ భక్తి మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా మారుతుంది మరియు శివుని ఉనికి మరియు మద్దతును గుర్తు చేస్తుంది. ఓం నమః శివాయ.